60 ఎకరాల భూమి, 475 కోట్ల రూపాయల వ్యయం, 272 కోట్ల రూపాయలు ఇప్పటికే చెల్లించిన పరిస్థితి. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో మెడికల్ కాలేజీ పరిస్థితి ఏంటయ్యా అంటే పునాది రాళ్లు దాటని పరిస్థితి, కనీసం బాలారిష్టాలను కూడా ఇప్పటికీ పూర్తి చేయని పరిస్థితి, సంవత్సర కాలం పూర్తయినా ఏ ఒక్క మెరుగుదల లేని పరిస్థితి. వర్షాకాలం సమీపిస్తుంది, మరొక 3 సంవత్సరాల పైనే ఈ పరిస్థితి చెబుతుంది. అయితే గడిచిన ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని, అతి తొందరలోనే ప్రజా వినియోగంలోకి తీసుకొస్తామని పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటాలు చేశారు. కానీ వాస్తవిక పరిస్థితి చూస్తే మెడికల్ కాలేజీ ప్రస్తుతం ఈ పరిస్థితిలో కొనసాగుతుంది. ఎక్కడా కూడా నిర్ణయాత్మక నిర్మాణాలు మాత్రం ఎక్కడా జరగడం లేదు. మీరు చూస్తున్నారు, ఎక్కడా నిర్మాణాలు ఎక్కడా జరగట్లేదు, కేవలం ఎంతవరకు మాత్రమే జరుగుతుంది. దీనికోసం ఇప్పటికీ మొదటి దఫాగా 272 కోట్ల రూపాయల నాబార్డ్ నిధులను రాష్ట్ర ప్రభుత్వం గతంలో మెగా ఇంజనీరింగ్ సంస్థకు చెల్లించింది. ప్రస్తుతం జరుగుతున్న పనులు అయితే ఇలా ఉన్నాయి. దీనికి సంబంధించి జిల్లాలో ఇప్పటికీ అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున దీనిపై ప్రచారం చేశారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి tdp పెద్ద ఎత్తున ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగం జరుగుతుంది, అయినా కూడా దీన్ని పట్టించుకునే నాదుడే లేదని చెప్పడం జరిగింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి బటన్ అక్కడ ఉందారో దీన్ని శంకుస్థాపన చేశారు. కానీ వాస్తవిక పరిస్థితి అయితే మాత్రం ఈ రోజు ఈ విధంగా ఉంది. ఎక్కడా కూడా గడిచిన 2-3 సంవత్సరాల నుంచి ఏ ఒక్క పని జరగడం లేదు. 3 సంవత్సరాల కాలం కావాల్సిస్తున్నా ఏ ఒక్క పని జరగలేదు. 270 కోట్ల రూపాయలు ఇప్పటికే ప్రభుత్వం చెల్లించిన పరిస్థితి ఉంది. అయినా కూడా దీంట్లో పనులు చూస్తే మాత్రం చాలా నత్తనడకన జరుగుతున్నాయి. గత ప్రభుత్వం, గత పాలకుల్ని అనేక సార్లు విమర్శించిన ప్రస్తుతం రాష్ట్ర మంత్రి, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యక్షంగా ఇక్కడ చేరుకొని అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. పాలకులకు న్యాయం చేయండి, మెడికల్ కాలేజ్ నిర్మాణం ద్వారా పాలకొల్లు ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆయన అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎటువంటి కదలిక లేదు. నేడు ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వెంటనే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పాలకొల్లులో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఎప్పటికప్పుడు వారం వారం కూడా రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. వారం వారం ఇచ్చే రిపోర్ట్ ప్రకారం తదనుగుణంగా నిర్ణయాత్మక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఈ కాలేజ్ నిర్మాణం వెనకాల పెద్ద కుట్ర దాగి ఉందన్నది మాత్రం పెద్ద ఎత్తున గతంలో tdp ప్రచారం చేసింది. అంటే దీనికి సంబంధించి పాలకొల్లు నిర్మాణం వెనక పాలకొల్లులో ప్రతి భూమి, ప్రతి గజం కూడా కొనుగోలు చేసి ఇక్కడ హాస్పిటల్ నిర్మించే పరిస్థితి కనిపిస్తుంది. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో భూ లభ్యత ఉన్న ప్రాంతాలు తాడేపల్లిగూడెం 50 ఎకరాలకు పైగా భూములు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా నర్సాపురంలో కొంత భూభాగాన్ని ఇస్తామని చెప్పడం జరిగింది. తణుకు ప్రాంతం భౌగోళికంగా అందరికీ అనువైన ప్రాంతం కాబట్టి అక్కడ కూడా భూమి వెసులుబాటు ఉందని చెప్పారు. కానీ అప్పటి పాలకులు ఎందుకు పాలకొల్లుని ఎంచుకున్నారన్నది మాత్రం కొన్ని వెయ్యి సమస్యలకు సంబంధించి సమాధానం చెప్పలేని పరిస్థితి కనబడుతుంది. $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. దీనికి సంబంధించి ఏదైనా ఒక సమస్యాత్మకమైన ప్రజా ప్రభుత్వానికి సంబంధించి, ప్రజలకు సంబంధించి ప్రభుత్వం నిర్మించే కట్టడాలు ఏదైతే ఆసుపత్రులు వంటివి ప్రజా వినియోగంలో ఉండే విధంగా పరిస్థితి ఉండాలి. కానీ ఇక్కడ మెడికల్ కాలేజీ మాత్రం చాలా ఎలా కొద్దిగా దూర ప్రాంతాలకి ఎవరికి ఉపయోగపడిన పరిస్థితి కనబడుతుంది. పాలకొల్లు ప్రాంత వాసులకు భీమవరం, నరసాపురానికి మినహా ఇది ఏ ప్రాంతానికి కూడా ఉపయోగపడిన ప్రాంత పరిస్థితి కనబడుతుంది. కానీ గత పాలకులు చేసిన తప్పిదాలను ఎత్తి చూపించే పరిస్థితి కాకుండా దీన్ని సద్వినియోగం తీసుకురావాలని నేటి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేయాలని, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన అంబులెన్స్ ఏర్పాటు చేయడం లేదా బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి నేరుగా వారిని ఇక్కడ తీసుకొచ్చి, అంటే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి వారందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చేందుకు ఒక రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేస్తుంది. దాన్ని త్వరలోనే ఒక ప్రణాళికాబద్ధంగా ప్రకటించే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో ఏర్పాటు చేయబోతున్న మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వం విచారణ చేయాలని మాత్రం ప్రజా సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వం విచారణ చేసి దీని లోపాలను పూర్తిగా అరికట్టి ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని వెలుగులోకి తీసుకురావాలి. ప్రజలకు ఉపయోగపడే విధంగా నాణ్యతాపరమైన విషయాల్లో కూడా ఎటువంటి రాజీ లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజా ఆరోగ్యానికి సంబంధించి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో చొరవ తీసుకోవాలని చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న పోలవరం రాక వచ్చినప్పుడు కూడా పాలకొల్లు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. పాలకొల్లుకు సంబంధించి మెడికల్ కాలేజీ నిర్మాణంలో అవకతవకలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. 272 కోట్ల రూపాయల నిధులను వెచ్చించినప్పటికీ కూడా 60 ఎకరాల భూమిని ఇక్కడ రైతులు చాలా పెద్ద హృదయంతో ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ అనుకున్నంత రీతిలో అభివృద్ధి జరగలేదు, అనుకున్నంత రీతిలో పనులు జరగలేదు. మెగా ఇంజనీరింగ్ సంస్థ లోపాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనుకున్న నిర్ణీత సమయానికి దీన్ని పూర్తి చేయలేని పరిస్థితిగా ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా వీరందరికీ కూడా సకాలంలో అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అయితే ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు కూడా దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా దీనిపై ఒక సమీక్ష నిర్వహించి ఎప్పటికప్పుడు దీని పురోగతిని తీసుకోవాలనుకుంటున్నారు. వర్షాకాలం వచ్చే సమయానికి దీన్ని పూర్తిగా ఎంతో కొంత భాగం తీసుకొచ్చి కొద్దిగా ఎర్త్ వర్క్ కంప్లీట్ చేసి కాంక్రీట్ వర్క్ తీసుకొచ్చే విధంగా అయితే ప్రయత్నం జరిగితే మాత్రం సత్ఫలితాలు ఇస్తుందని తెలుగుదేశం పార్టీ వర్గాలతో పాటు ఇంజనీరింగ్ వర్గాలు చెబుతున్నాయి. దీనివల్ల పాలకొల్లు నియోజకవర్గానికి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాకి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీ నిర్మాణంలో ఎటువంటి లోపభూయిష్టంగా ఉండకుండా, అవినీతిమయం లేకుండా ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజా సంక్షేమం కోసం నిర్మిస్తున్నటువంటి ఈ వ్యవస్థకు సంబంధించి ఈ మెడికల్ కాలేజీని త్వరితగతిన అందుబాటులో తీసుకొస్తే అటు వైద్య విద్యా రంగంలో ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పేదలకు అనేక మందికి వైద్య సదుపాయాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దూరదృష్టితో ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయాత్మక నిర్ణయాలు తీసుకొని అవకతవకలకు పాల్పడిన, అవినీతికి పాల్పడిన అధికారులపై, ప్రజాప్రతినిధులపై శిక్షకు ఏ విధమైన శిక్ష ఏర్పాటు చేయాలో ఆ విధంగా న్యాయ నిర్ణయంగా ప్రభుత్వం ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి పాలకొల్లు మెడికల్ కాలేజీ నిర్మాణంలో జరిగిన అవకతవకలను బయటికి తీసి పూర్తిగా ఎవరై వాటి బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించి ప్రజా ఉపయోగం, ప్రజాధనానికి మేలు చేకూర్చే విధంగా 272 కోట్ల రూపాయల వ్యయం ఏ విధంగా ఖర్చు లెక్కలు చెప్పాలని, జమా లెక్కలు అప్పచెప్పించాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి. ప్రజా సంఘాల నిర్ణయాత్మక మేరకు రేపు chandrababu ఖచ్చితంగా పాలకొల్లు మెడికల్ కాలేజీలపై ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది.